హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి టూ మీటర్ జార్జెట్ అండి, ఓకేనా? టూ మీటర్ జార్జెట్ పీస్ అయితే చూపిస్తానండి. ఇవి వచ్చేసి ఓన్లీ సెవెంటీ ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రమే పెట్టండి. ఈరోజు త్రీ మీటర్ పీసెస్ కూడా చాలా వరకు ఒక టెన్ పీసెస్ పెడతారు. ఫైవ్ అవైలబుల్ అంటే ఫైవ్ అయితే వద్దు, టెన్ అయితేనే కావాలి, ఇలా అయితే చేయొద్దండి, ఓకేనా? మీరు పెట్టిన వాటిలో ఎన్నున్నా తీసుకునేటట్టయితేనే పెట్టండి, ఎందుకంటే మీరు పెట్టినవి వేరే చాలామంది పెడుతున్నారు, ఓకేనా? టూ ఉంటే వద్దు, త్రీ ఉంటే వద్దు, టెన్ అయితే కావాలి అంటే కష్టం, ఎందుకంటే అందరికీ అదే పీసెస్ కావాలి అంటే దొరకవు కదా మేడం, అన్నీ ఒక్కొక్కటే ఉంటాయి కాబట్టి. ఇది one point nine to two point two వరకు అయితే వస్తుందండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ అయితే చూపిస్తాను. సెవెంటీ రూపీస్ అండి, సెవెంటీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయంటే చూడండి మీరే డిజైన్స్ కూడా. ఓన్లీ సెవెంటీ రూపీస్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ నాకు ఫిఫ్టీ పడదండి, నాకు దాదాపు ఒక్కొక్కరికి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ పడిన వాళ్ళు కూడా ఉన్నారు షిప్పింగ్. నేను మీ దగ్గర ఫిఫ్టీ రూపీసే తీసుకుంటున్నా. ఒక మేడంకి నేను ట్వంటీ శారీస్ పంపిస్తే కట్ శారీస్ నాకు ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. కాకపోతే నేను అది ఆర్టీసీకి వేయాల్సింది, నేను పోస్ట్లో పంపించాను. ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. నేను జస్ట్ మేడం దగ్గర తీసుకుంది ట్వంటీ శారీస్ కూడా కలిపి ఎయిటీన్ హండ్రెడ్, దాంట్లో ఫిఫ్టీ రూపీస్ నేను ఛార్జెస్ వసూలు చేసింది. ఫైవ్ హండ్రెడ్ పోయిందండి, ఫైవ్ నైంటీ రూపీస్ షిప్పింగ్ పోయింది నాకు, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ట్వంటీ శారీస్కి, ఓకేనా?
పైన వస్తే స్కూల్లో.
ఓకేనా? అలానే త్రీ మీటర్స్వి పేమెంట్ చేయకుండా అయితే నైన్టీన్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, ఓకేనా? ఎవరికైనా నైన్టీన్ పీసెస్ బల్క్లో కావాలి అనుకుంటే జస్ట్ మెసేజ్ పెట్టండి, ఓకేనా? మళ్ళీ అవన్నీ నైన్టీన్ పీసెస్ వీడియోలో చూపించే అంత టైం లేదండి, ఎందుకంటే నేను ట్యూస్డే వరకు మొత్తం క్లియర్ చేయాలి, ట్యూస్డే వెన్స్డే వరకు క్లియర్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు పార్సిల్స్ పంపిస్తేనే నేను ఊరెళ్ళేలోపు నేనైతే ఎయిత్ నుంచి అయితే అవైలబుల్ ఉన్నానండి. సో ఈలోపు ఇంకా డ్రెస్సెస్ కలెక్షను ఒక బండిల్ ఉంది, ఓన్లీ ఎక్సెల్ సైజెస్ అవి చూపించాలి. ప్లస్ ఇంకా కట్ శారీస్ ఉన్నాయి, అంటే పెట్టినవి ఆల్రెడీ మ్యాష్మెలో కట్ శారీస్ పెట్టాను కదా, జార్జెట్ కట్ శారీస్ అవి థర్టీ థర్టీ పీసెస్ ఉన్నాయి, ఇవన్నీ చూపించాలి. పట్టు బిట్స్ కూడా వన్ మీటర్ వస్తుంది, ఇవి చూపించాలి. కాబట్టి నేనైతే అవి నైన్టీన్ పీసెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళకి పిక్ పెడతాను. కావాలి అనుకున్న వాళ్ళే పిక్ పెడతానండి. బల్క్లో నైన్టీన్ పీసెస్ తీసుకునే వాళ్ళు మాత్రమే పెట్టండి, రీజనబుల్ ప్రైజే ఇస్తానండి.
ఓకేనా? ఇవి టూ, నాకు తెలిసి టూ అండ్ హాఫ్ వరకు కూడా ఉన్నాయండి. మళ్ళీ ఎందుకు నేను చెప్పటం, మళ్ళీ రాలే రాకపోతే ఏదైనా ఒక పీస్ రాలేదంటారని చెప్పట్లేదు, కానీ నేను త్రీ ఫోర్ పీసెస్ చూశాను. ఒక్క పీసు టూ వచ్చింది, ఒక్క piece two point five, two point four అలా కూడా ఉన్నాయండి. ఓకేనా? అందుకే టూ కంపల్సరీ చెప్తున్నా. ఒక టెన్ ఎంఎం ఫైవ్ ఎంఎం తగ్గినా పెరిగినా. ఓకేనా? టూ మీటర్స్ అనే తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ, అసలు క్లాత్ మాత్రం ఎంత సాఫ్ట్గా ఉందోనండి, సెవెంటీ రూపీస్ అండి. ఇది pink colour, pink reddish pink type ఉందండి. రెడ్ కాదు పింక్ కాదు అలా ఉంది. ఇదైతే పింకేనండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి చాలామంది పిక్స్ అడిగారండి. పార్సిల్స్ చేసే వరకు ఎవరు పేమెంట్ చేయలేదో తెలియదు కాబట్టి పార్సిల్ చేయటం అయిపోయిన తర్వాత మొత్తం టోటల్గా నా దగ్గర మిగిలింది అయితే seven pieces or six pieces మిగిలినాయండి. అందుకే అందరు పిక్స్ పెట్టమన్నా నేను పెట్టలేదు. ఓకేనా? ఏవి మిగిలితే మొత్తం చూసి ఒకేసారి పెడదామని టోటల్ నైన్టీన్ పీసెస్ వచ్చినాయండి. పేమెంట్ పెయిన్ వచ్చేసి లెవెన్ పీసెస్ వచ్చినాయి. ఓకేనా? ఇది ఇదొక్కటి మనకి కాటన్ మిక్స్ షిఫాన్ టైప్లో ఉందండి. ఓకేనా? ఇంక ఈ కలెక్షన్ అయితే రాదండి. ఒక వన్ మంత్ వన్ మంత్ అంటే ట్వంటీ ఎయిత్ తర్వాత వస్తుంది మళ్ళీ ఏదన్నా కలెక్షన్ కావాలి అన్న. ఇది పింకేనండి. ఇది మనకి షిఫాన్ టైప్లో వచ్చిందండి. ప్యూర్ జార్జెట్లా లేదు, కాకపోతే డిజైన్ మాత్రం బాగుంది. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చెప్పాను కదా three metres only nineteen pieces ఉన్నాయండి. ఎవరికైనా నైన్టీన్ పీసెస్ కావాలి బల్క్లో అనుకుంటే జస్ట్ పిక్ పెడతాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తానండి. ఓకేనా? వీడియోని మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫస్ట్ చెప్పి అడిగిన రోజు లైక్ చేశారు, మళ్ళీ లైక్లు ఇవ్వట్లేదండి. మినిమం హండ్రెడ్ లైక్స్ వచ్చేటట్టు వీడియోని అయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా నేను రీచ్ అయ్యే కొద్దీ మీకు ఇంకా తక్కువ కాస్ట్లో మంచి కలెక్షన్ అయితే ఇవ్వగలుగుతానండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.